హాయ్ అండి, welcome to Dhathri Ethnic Wear. Last వీడియోలో మనం బ్లాక్ ప్రింటెడ్ శారీస్ చూసాము 120 కౌంట్ కాటన్ శారీస్లో. సేమ్ 120 కౌంట్ కాటన్ శారీస్లో ఈరోజు మనం షిబోరీస్ చూద్దాము. మన ఫస్ట్ శారీ వచ్చి బ్లాక్ అండ్ ఆరెంజ్ షిబోరి అండి. ఇలా వస్తుందండి. మనం ప్రీవియస్ వీడియోలో ఒకటి రెడ్ చూపించాను ఇలాంటి ప్యాటర్న్లోనే. పైనంతా బ్లాక్ వస్తుంది, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ ఒక లైన్ వస్తుంది, ఆరెంజ్ అండ్ వైట్ ఒక లైన్ వస్తుంది. షిబోరి ఇలా ఉంటుందండి శారీ. పైనంతా ప్లెయిన్ వస్తుంది, కింద ఇలా రౌండెడ్ టెంపుల్ లాగా వస్తుందండి కింద షిబోరి. దీనికి ఆరెంజ్కి బ్లాక్ బార్డర్తో బ్లౌజ్ వస్తుంది. 120 count, price 1250, AP Telangana free shipping. Interest ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. బాగుందండి కాంబినేషన్ ఇది బ్లాక్కి. నెక్స్ట్ నావీ బ్లూ శారీ అండి. నావీ బ్లూ ప్యారెట్ గ్రీన్, ఇది కూడా బాగుంది కాంబినేషన్. దీనికి వచ్చేసి ఇలా వస్తుందండి. ఇందాక రౌండెడ్ టెంపుల్ వచ్చింది కదండి లాస్ట్ శారీ, ఇది స్ట్రైట్గా వస్తుంది shibori. Same navy blue and white, green and white shibori. పళ్ళు ఇలా వస్తుంది, దీని పళ్ళు ఇలా వస్తుందండి. ఇది పళ్ళు. బ్లౌజ్ పళ్ళు కలర్ ఉంటుంది, పళ్ళు కలర్కి శారీ కలరు బార్డర్ వస్తుంది. Price 1250, AP Telangana free shipping. Next sari అండి, ink blue parrot green combination ఇది. శారీ అంతా ఇలా షిబోరి వస్తుందండి, టూ కలర్స్ తోటి, వైట్ మిక్స్తో. ఇది పళ్ళు, పళ్ళు ఇలా ఉంటుంది. సేమ్ పళ్ళు కలరు బ్లౌజ్ వస్తుంది ఇలా, పళ్ళు కలర్ బ్లౌజ్.
120 count అండి, 6 మీటర్ కట్ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. Price 1250, AP Telangana free shipping. మీకు శారీస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన నెక్స్ట్ శారీ అండి, గోల్డెన్ ఎల్లో వైలెట్, భలే కాంబినేషన్ అండి. ఇది కూడా చెప్పాం కదా, కలర్ కాంబినేషన్స్ మాత్రం పూర్తిగా డిస్కస్ చేసుకుని మాకు నచ్చినట్టుగా చేపిస్తున్నామండి. మీ అభిప్రాయం కూడా మీరు చెప్పండి, కలర్ కాంబినేషన్స్ అవి ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్స్లో చెప్పారనుకోండి, మాకు కొంచెం ఫీడ్బ్యాక్ వచ్చినట్టు ఉంటుంది. ఇక శారీ అండి, ఇలా ఇలా వైలెట్తో ఒక బిగ్ టెంపుల్ అండి, ఓ 25% శారీ ఇలా వస్తుంది. నెక్స్ట్ది ఇలా వస్తుంది, రివర్స్లో ఎల్లోతో వస్తుంది. ఈ టెంపుల్ వైలెట్ టెంపుల్ ఇటు వస్తే ఎల్లో టెంపుల్ ఇటు వస్తుంది. ఆ ప్యాటర్న్లో ఉంటుందండి శారీ అంతాను. ఆపోజిట్గా వస్తాయి టెంపుల్స్. కలర్స్ కూడా చాలా బ్రైట్గా చాలా బాగుందండి శారీ. దీనికి ఇది పళ్ళు అండి. ఈ షిబోరి మీకు అర్థం అవ్వాలనే శారీ మొత్తం ఇప్పి చూపిస్తున్నానండి. ఇది పళ్ళు, గోల్డెన్ ఎల్లో పళ్ళు, సేమ్ అదే గోల్డెన్ ఎల్లోతో బ్లౌజ్. నెక్స్ట్ శారీ అండి, వైలెట్ పింక్, ఇది కూడా బాగుందండి, చాలా బ్రైట్గా ఉంది కాంబినేషను. ఇది ఇలా రౌండెడ్ టెంపుల్స్, శారీ వైలెట్ ఉంటుంది, కింద పింక్ వైలెట్తో షిబోరి ఉంటుంది, ఇలా ఉంటుంది శారీ. దీనికి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి శారీ. అసలు ఈ వైలెట్కి పింక్ చాలా అందంగా కనిపిస్తుంది. పింక్ బ్లౌజ్ వేసుకుని ఈ శారీ కడితే ఎక్సలెంట్గా ఉంటుందండి. 120 count saree, 6 metre cut, 1 metre blouse. Saree మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ 1250. నెక్స్ట్ శారీ, ఇది ఆరెంజ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి.
ఇలా వస్తుందండి శారీ. పైనంతా ఆరెంజ్ ప్లెయిన్ ఉంటుంది, కింద ఇలా రౌండెడ్ టెంపుల్స్తో బ్లాక్ తోటి ఆరెంజ్ తోటి కూడా షిబోరి ఉంటుంది. దీని ప్రైస్ కూడా 1250. ఇది పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుంది. దీనికి కాంట్రాస్ట్గా బ్లాక్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ బ్లాక్ వస్తుంది ఇలా. నెక్స్ట్ శారీ చూద్దాము. Golden yellow dark maroon combination అండి. శారీ గోల్డెన్ ఎల్లో ఉంటుంది, కింద స్ట్రైట్ షిబోరి, ఇలా మెరూన్ అండ్ ఎల్లోతో స్ట్రైట్ షిబోరి. దీనికి ఫినిషింగ్ కూడా మెరూన్ ప్లెయిన్ ఫినిషింగ్ వచ్చిందండి, దానివల్ల ఒక బార్డర్ లుక్ వచ్చి బాగుంది. దీనికి బ్లౌజ్ మెరూన్ వస్తుందండి, maroon blouse, golden yellow maroon బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది కూడా పింక్ లాగానే ఇది కూడా చాలా బ్రైట్గా బాగా కనిపిస్తుంది sari. Price 1250, AP Telangana free shipping. Saris నచ్చితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. మన నెక్స్ట్ శారీ అండి, లాస్ట్ శారీ ఈ వీడియోలో, sea green sari. Sari sea green ఉంటుందండి, ఇలా సీ గ్రీన్ పైన వస్తుంది, కింద రెడ్ సీ గ్రీన్తో షిబోరి ఇలా ఉంటుంది శారీ. దీనికి రెడ్కి సీ గ్రీన్ బార్డర్తో బ్లౌజ్ వస్తుంది. Price 1250, AP Telangana free shipping. Saris నచ్చితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఆర్డర్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియపరచండి. ఈరోజు శారీస్ అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా అనిపించాయండి చూడటానికి. ఆ కలర్స్ అన్నీ కూడా మేము దగ్గరుండి మేము చూస్ చేసి చేపించిన కలర్స్. సో చాలా బ్రైట్గా చాలా బాగున్నాయి కలర్స్. వాటిలో ఆ షిబోరి చాలా అందంగా వచ్చింది. సో మీకు శారీస్ నచ్చాయని అనుకుంటున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ మాకు తెలియపరచండి. Thank you. Thanks for watching.